హలో అండి, హాయ్ అండి, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. నిన్నైతే గడ్డి అయిపోయింది కదా, ఈరోజు మడవ ఖచ్చితంగా ఈరోజు మడవ వేయాల్సిందే అనమాట. గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఏదో మూడు పువ్వులు ఆరు కాయలు అన్నట్టు తోటలో పని చేసుకోవడం, ఇంటికి పోవడం. చిన్నోడు ఊరు వినాడు కదా, ఇంకా భయం లేదనమాట. అంటే తోటలో మనం ఎంతసేపు ఉన్నా భయం లేదు. వాడు ఉన్నాడు అంటే వాడు ఏడుస్తాడేమో, ఫోన్ చేస్తాడు అనమాట మా మామ, ఏడుస్తున్నాడు గైకన్నా అని. వాడినైతే నిన్న అమ్మల ఊరికైతే ఎత్తినా అనమాట. ఒక వారం పది రోజులు ఆడే ఉంటాడు. అంతలేక నేను ఈ గడ్డి ఏపు చేసుకున్నానంటే మళ్ళీ వాడిని పిలుచుకొచ్చుకుంటాను అనమాట. అయిపోయిందా? మడవ కోసం ఎదురు చూస్తాను అనమాట. కరెక్ట్గా మూడుకి వచ్చింది తెల్లారుజామున కరెంటు, పన్నెండు పోతుంది అనమాట. ఇప్పుడు ఎనిమిది అయింది టైము. కింది తోట అంతా అయిపోయింది అనమాట. ఈ పై తోట వాడేళ్ళకు రెండు మూడు గంటలు పడుతుంది అనమాట. ఎందుకంటే ఇది నిదానంగా బాగా తాగుతా పడుతుంది అనమాట. తోటంతా కొంచెం తేమ ఉన్నిందంటే పూతలు రావనేసి కొంచెం ఆరనిద్దామా ఎండిపోతుంది, ఆరనీకుండా మింద మింద తెద్దామా పూతలు రావన్నమాట. ఎటు కానీ తోటలు అట తగ్గు తగ్గులంతా తేమ ఉంటుంది, పైన అంతా ఆరిపోతుంది అనమాట రాళ్ళల్లో. ఈరోజు అంటే మొన్న నిన్న కాక మొన్న కాక మొన్న వేసా అనమాట మడవ. ఇప్పటికి త్రీ డేస్ అయింది. ఈరోజు మళ్ళీ మడవ వేస్తున్నాను. ఈరోజు వేసా అంటే మళ్ళీ రెండు రోజులు ఆరనిచ్చి మళ్ళీ వేయాల్సిందే అనమాట. మడవలు ఖచ్చితంగా ఉంటాయి, గడ్డి తీసుకోవాలా, మడవలు వేసుకోవాలా, మళ్ళీ మధ్యలో మందు కొట్టుకోవాలా. ఇట్లా ఇదే కదండి వ్యవసాయం అంటే. ఒక పొలం ఉందంటే పొద్దునుండి సాయంత్రం వరకు చేసిన పని ఉంటుంది అనమాట. మనం మనం చేయకూడదు అనుకుంటే ఏది ఉండదు. తోట దగ్గరికి వచ్చినామంటే ఇప్పుడు మడవ అయిపోయిందంటే గడ్డి ఉంటుంది. ఈరోజు రేపు మన్నాడు గడ్డి తీసామంటే మన్నాడు మడవ ఉంటుంది. మళ్ళీ మధ్యలో మందు కొట్టాలి, మళ్ళీ మధ్యలో హాస్పిటల్ సత్తువలు చల్లుకోవాలి. ఏదో ఒక పని అయితే ఉండే ఉంటుంది అనమాట. ఖాళీగా తోట దగ్గరికి వచ్చి ఖాళీగా ఉండేదంటూ ఏముండదు అనమాట. నిజంగా కష్టపడేది, నిజంగా చాలామంది రైతులు బాధపడేది ఏంటంటే తోటలోకి వచ్చి వ్యవసాయం చేసిన తర్వాత వాళ్ళకు తర్వాత మిరప బా మిరపలో బాగానే వచ్చిందంటే ఏమనిపించదు అనమాట. తర్వాత పెట్టుబడి కూడా రాలేదంటే ఇంకా అది పెద్ద నరకం అనమాట. అంటే బయట తెచ్చుకొని అప్పులు ఇలా వాళ్ళ దగ్గర ఏముండదు కదా. మా దగ్గర ప్రజెంట్ మేమే చెప్తాము, మా దగ్గర ఇప్పుడు ఏం లేదు, బయట అయితే అప్పు తెచ్చుకోవాల్సిందే కదా. ఇప్పుడు మిరపలో వచ్చిందంటే అప్పు తీరుతుంది, లేదంటే మళ్ళీ మళ్ళీ పొలం పెట్టాలంటే మళ్ళీ అప్పు తెచ్చుకోవాలి. ఈ అప్పు ఆ అప్పు డబల్ మీద పడుతుంది. సూసైడ్ చేసుకోవడానికి మెయిన్ కారణం రైతులు ఇదే అనమాట. కనీసం పెట్టుబడి వచ్చిందంటే ఏం పర్లే, ఏం బాధ అనిపిదంటే ఆ తెచ్చిన అప్పు ఎలాగోలా కట్టుకోవచ్చు. లేదంటే నెక్స్ట్ పొలం పెట్టాలంటే మళ్ళీ అప్పు తెచ్చుకోవాల్సిందే. ఈ ఉండే అప్పుకు దానికి మళ్ళీ వడ్డీ వడ్డీ పడుతుంది, తర్వాత తెచ్చుకునే దానికి వడ్డీ పడుతుంది, డబల్ త్రిబుల్ మీద పడిపోతుంది అనమాట డబ్బులు. అంటే ఇలా రుణాలు తెచ్చుకుంటాం కదా, అవన్నీ మీద పడతాయి. ఇంక అప్పుడు దిక్కు తెలియక చాలామంది సూసైడ్ చేసుకునేది ఇందుకే అనమాట. ఒక పొలం పెట్టినామంటే మనకు అర్థమవుతుంది అనమాట దాంట్లో నష్టం ఎంత ఉంటుంది, లాభం ఎంత ఉంటుంది అనేది చాలా మటుకు ఆల్మోస్ట్ ఎవరికైనా ఎంత తెలివి తక్కువ వాళ్ళకైనా అర్థమైపోతుంది అనమాట.
ఎంత ఎంతమంది ఎన్నిసార్లు మందులు కొట్టాలి, ఎంత పెట్ మిరపకైతే పెట్టుబడి చాలా పెడతామండి. అంటే మేము సంవత్సరానికి రెండు పంటలు పెడతామన్నమాట. ఫస్ట్ మిరప పెడతాము, తర్వాత ఉద్ది కానీ ఉద్ది వేసుకోవచ్చు, పెసరు వేసుకోవచ్చు, శనక్కాయ వేసుకోవచ్చు. నెక్స్ట్ ఆప్షన్ అనమాట. ఈ మిరపైనాక రెండు రెండు పంటలు అయితే పెడతాం సంవత్సరానికి. మాకు కాస్తో కుస్తో అంతో ఇంతో మిగిలేది వచ్చేదంటే ఏదన్నా ఉందంటే అది మిరపలోనే. తర్వాత ఉద్ది కానీ పెసర కానీ శనక్కాయ అడికడికి పెట్టుబడికే పెట్టుబడికి కూడా రాదనమాట. ఒక్కోసారి ఏదైనా మనం కొంచెం మిగిలించుకోవాలన్నా, మనం ఏదన్నా ఏదన్నా మన అప్పు అట్లా ఏదన్నా తీర్చుకోవాలన్నా ఒక మిరపలోనే అనమాట మేము. అందుకే మిరపను నమ్ముకొని చాలా పెట్టుబడి పెడతారు, దాని మీద ఆశ అనమాట, హోప్ వస్తుంది వస్తుందని. అట్లా రానప్పుడు చె చెప్తున్నాను కదా, ఇంకా చెప్పలేమన్నమాట అలాంటి బాధలు. ఏదో నాకు అలా అనిపించింది, అలా చెప్పేసాను అనమాట దబదబా. ఎందుకంటే రైతు పడే కష్టము ఎవరు పడ్డండి నిజంగా. రైతు పడే పెట్టే పెట్టుబడి కానీ ఏదైనా ఇంట్లో పడే కష్టం కానీ అది ఒక చేసే వాళ్ళకంటే వ్యవసాయం చేసే వాళ్ళకి మాత్రమే అర్థమవుతుంది, పక్కన వాళ్ళకి ఎవరికి అర్థం కాదనమాట. కొందరు మాట్లాడతారు, ఏంటంటే మనము ఏదో చెప్తారు కదా, సొంతంగా దిగి చేస్తేనే కష్టపడితేనే మనకు ఆ కష్టం విలువ తెలుస్తుందని, అలా అనమాట. అంతే, ఇంకేం లేదనమాట. మడ వేసుకోవాలి అంతే. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి మన ఛానల్ ఫాలో అవ్వండి. ఏంటంటే ఇక త్రీ డేస్ నుండి పొరపెండ అనమాట. అంటే ఎండ భయంకరంగా పెడుతుంది అనమాట. అంటే ఎలా అంటే అట్లా చెమట బయటికి రాదు, తాగిన తాగిన వాటర్ అంతా ఉడక, ఎప్పుడెప్పుడు పడుకుందామా ఎప్పుడెప్పుడు పడుకుందామా అని ఉంటుంది. అంటే మిరప చెట్లలో ఇట్లా దూరి తీర్చంటే అబ్బా ఉడక అలాంటప్పుడు ఏమనిపిస్తుంది అంటే అబ్బా వద్దురా స్వామి అనిపిస్తుంది. అలా ఉందన్నమాట నిన్నటి నుంచి ఎండ. చూడండి లైట్గా చెమట పడుతుంటుంది, కానీ ఆ ఉడక ఆ ఉడకకు లోపల పార్ట్స్ ఉడికిపోతాయి అన్నమాట. అలా ఉంటుంది ఎండ. దీన్నే ఉబ్బరపెండ ఏదో అంటారు అనమాట. నిజమైన మాటలు, నిజాయితీ అయిన మాటలు అనమాట ఇవి. మనము తోట దగ్గరికి వచ్చేటప్పుడు ఎన్ని క్రీములన్నా పూసుకో ఏమన్నా పూసుకో, ఎండకు వచ్చేటప్పుడు దారిలోనే కారిపోతుంది అనమాట. తోటలో ఏముండదు, ఇంకా నా ఫేస్ మీద సన్ స్క్రీన్ కానీ ఏది పూసినా ఏముండదు అనమాట. ఇదే ఇలా తుడుచుకుంటానే తుడుచుకుంటానే ఉండాల్సిందే అనమాట.
డబ్బా గుళ్ళ డబ్బా గుళ్ళ డబ్బా తలకెళ్ళి సరిపోతుంది.
ఇలా కాళ్ళు అడ్డం పెట్టుకున్నామంటే ఇవల్ల చూడండి అంత డౌను వెళ్ళిపోతున్నాయి అన్నమాట.
ఫస్ట్ కై వాడుతుంది అనమాట. ఇదంతా వరాల లాస్ట్కు. ఈ ఈ రాళ్ళ డౌన్లో ఇలా లాక్కొని పోయినప్పుడు ఇవి ఏర్లన్నీ కొట్టపోయి ఈ రోగంతా చూడండి అస్సలు పెరగలే. ఇటు సైడ్ బాగా పెరిగింది చూడండి. కొట్టుకొని పోతాయి ఏర్లు కూడా బయటకు వస్తున్నాయి చూడండి. చెట్టు చెట్టు పడిపోయి అది ఆడ మోటార్ ఆడుతుంది, ఆ నీళ్ళు వస్తాయి అన్నమాట. మనము కయ్యమ్మడి పోవాల్సిందే అనమాట. ఇంకా మూడు వేలు వరింది అనమాట. స్టార్టింగ్ అయితే ఇటు మడవ నిలబడాలంటే వేసి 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 పెట్టేదాన్ని అనమాట. ఇప్పుడు దబ్బా దబ్బా రెండు మూడు సార్లు పీకి మడవ నిలబెడతాను అనమాట. మట్టి ఈ ఫస్ట్ మడవలు స్ట్రాంగ్ ఉండాలండి నేను, ఎందుకంటే ఆ లాస్ట్ వరకు మడవ పోవాలి కాబట్టి, ఇదే కాలువలో నీళ్ళు పోవాలి కాబట్టి తెగకుండా బాగా గట్టిగా వేసుకోవాలన్నమాట. నీళ్ళు వచ్చి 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 వరగొస్తుంది అనమాట, అంతా తెగుతా వస్తుంది. మట్టి పైకి వేసినామంటే బాగా పోతాయి అన్నమాట. ఒక కయ్యలో మడవ పోతుంది అనమాట. ఇవి కొంచెము ఎత్తు చెట్లు చిన్నగా ఉన్నప్పుడైతే కనపడుతుంది అనమాట నీళ్ళు ఎంతవరకు పోతున్నాయని. ఇప్పుడు కొంచెం హైట్ పెరిగినాయి కదా, కనిపించవు అనమాట. కయ్య లాస్ట్ కొద పడుతుందా లేదా అని మనం చూసుకుంటూ పోవాల్సింది అనమాట.
అయ్యో ఫుల్ అయిపోయింది అనమాట నీళ్ళు. మడవంతా అయిపోయింది అనమాట. అన్నం తింటున్నాం, ఉల్లిగడ్డ పులుసు అన్నం. దత్తా
వద్దంటే తినేది ఆయన ఏడని ఫోన్ చేసి ఏడు
ఎవరు చల్లగా ఉందన్నమాట, ఎండ లేకుండా.
వాళ్ళు వాళ్ళన్నా తెలుసుకోవచ్చు రూపాయలు ఓ బాధలు తగ్గినా తగ్గుతారు పిల్లలు.
కూలీళ్ళకి లెక్క పెట్టలేకపోయేది మేమే మేమే చేసుకొని ఇటు ఒకటో చిన్నగా చేసుకుంటాం అనమాట. మా అత్త నేను, మా అత్త రెండు సేపు తెచ్చి నేను రెండు సేపు తెచ్చి అట్ట పొద్దుపోతున్నాం ఎండకు. అసలు ఎక్కువ కూళ్ళు భలే రేట్ అనమాట. పొద్దున కరెక్ట్గా ఈ ఎండకు వాళ్ళు కూడా చేయడం కూడా కష్టమేలేండి. పొద్దున ఏడుకొచ్చారు, పన్నెండు కల్లా కూలీలు వెళ్ళిపోతారు అనమాట. రెండు వందలు కూలి వాళ్ళకు బాడీగా మనమే పెట్టుకోవాలన్నమాట. ఎనభై రూపాయలు, రెండు వందల ఎనభై రూపాయలు కూలి అనమాట.
చూడండి ఉల్లగడ్డ పులుసు అన్నం అయిపోయింది. కొంచెం తిన్నా అనమాట. మళ్ళీ మధ్యాహ్నం కొంచెం ఎండకి కాలుతున్నాయి నీళ్ళు, ఎండలో ఉన్నాయి బాటిల్.